వారిని సాదరంగా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
Sir, please sir.
Shri K Srinivas sir, ఎవరెవరు చైర్లో వాళ్ళు కూర్చోవాలి సార్.
సార్, ఇటు సార్. రైట్.
గోపాల్ రెడ్డి గారికి ధన్యవాదాలు. ఈ రోజున ఈ ఎలక్షన్ కార్యక్రమం అవ్వచ్చు, ఈ వేదిక అవ్వచ్చు, దీని వెనకాల పెద్దన్నగా ఉన్న మన గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నకి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా వింజమూరు మండల ప్రజల తరపున. అలాగే ఈ రోజున ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యదర్శి, ప్రధాన కార్యదర్శి శ్రీ చేజర్ల వెంకటేశ్వర రెడ్డి అన్నకి నా ధన్యవాదాలు, వారు ఇక్కడికి వచ్చినందుకు. అలాగే మన తెలుగుదేశం పార్టీ జిల్లా రాష్ట్ర అధ్యక్షులుగా నియమితులైన శ్రీ బీదా రవిచంద్ర అన్నకి కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే మన గౌరవ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి, అలాగే మన యువనేత మంత్రివర్యులు జనరల్ సెక్రటరీ మన లోకేష్ బాబు గారికి, అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ అధ్యక్షులు మాధవ్ గారికి కూడా మా ఉదయగిరి నియోజకవర్గ వింజమూరు మండలం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను వారి సహకారానికి. అలాగే ఈరోజు వేదిక మీద మన కన్వీనర్లు, నాయకులు అందరూ కూడా చాలామంది ఉన్నారు. దయచేసి క్షమించాలి, టైం ఎక్కువ లేదు కాబట్టి అందరి పేర్లు చెప్పట్లేదు. వారందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. ఇతర మండలాల నుంచి వచ్చిన నాయకులకి, వేదిక ముందునున్న నాయకులకి, బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులకి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నిన్న ఎలక్షన్కి సపోర్ట్ చేసిన, దీంట్లో కార్యక్రమంలో భాగం పంచుకున్న మన నాయకులు, అలాగే మన యువత, ముఖ్యంగా యువతకి నా ధన్యవాదాలు. వారు దగ్గరున్నారు, ఈ కార్యక్రమం దగ్గర ఉన్నారు. అలాగే ఈ ఎలక్షన్కి రథసారథులుగా ఉన్న మన వనిపెంట సుబ్బారెడ్డి గారు, అలాగే మన నర్సారెడ్డి గారు, వీళ్ళిద్దరూ నడిపించారు నిన్న కార్యక్రమం. వాళ్ళిద్దరికీ కూడా ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే ఒకసారి చూస్తే మనకు, మీకు తెలుసు, ఇక్కడ సుబ్బారెడ్డి గారి సారథ్యంలో ఈ కార్యక్రమం కానీ ఇంత ముందు కానీ, ఒక రకంగా చెప్పాలంటే సుబ్బారెడ్డిని నేను ఉద్యమకారుడిగా చూస్తాను. అంటే ప్రజా సమస్యల పట్ల అవగాహనతోటే కేవలం డెవలప్మెంటు ఏదో ఒకటి చేయాలి అనే పట్టుదలతోటే ముందుకెళ్ళే స్వభావం ఉన్నవాడుగా నేను చూశాను. 3 ఏళ్లలో కూడా నాకున్న పరిచయంలో నేను గమనించింది అది. ఒక ఉద్యమమే చేస్తాడు, ఏదైనా అవసరం అయితే చేశాడు కూడా. సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు దాని నుంచి ఉద్యమకారులుగా చేసింది. అలాగే మన బీజేపీ నుంచి మాజీ జెడ్పీటీసీ మన నారాయణ రెడ్డి గారు ఉన్నారు పెద్దలు, వారు వింజమూరు మండలం నుంచి. అలాగే జనసేన నుంచి సత్యనారాయణ గారు కూడా ఉన్నారు, వారి పార్టీ నుంచి. వారందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఒకసారి మీరు చూస్తే ఈ రోజున 9 మంది ఎంపీటీసీలు మన తెలుగుదేశం పార్టీకి ఉన్నారు. బాబు గారి సమక్షంలో అవ్వచ్చు, తర్వాత నా సమక్షంలో అవ్వచ్చు, జాయిన్ అయిన ఎంపీటీసీలు అందరితో కలుపుకుంటే మనం 9 మంది ఎంపీటీసీలు, ముగ్గురు ఇండిపెండెంట్గా గెలుచున్నారు, ఒకరు జనసేన, మిగతా వారు వైసీపీ పార్టీ నుంచి మన పార్టీకి రావడం జరిగింది. వారందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటాను. ఒకసారి ఈ రోజున మండల ఎంపీపీ అధ్యక్షురాలుగా ఎన్నికైన మన వనిపెంట హైమావతి గారికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, వారి నాయకత్వంలో రాబోయే రోజుల్లో ఎన్నో అభివృద్ధి పనులు చేయడానికి మనం ముందుకెళ్తాం. మాతో నా సహకారం ఎప్పుడూ ఉంటుంది వారికి. రాబోయే రోజుల్లో ఇంకా ఎన్నో కార్యక్రమాలు మనం చేసుకోవాల్సి ఉంది. అలాగే మన రమణన్నకి, ఆనంగ రమణన్నకి నా ధన్యవాదాలు. బసిరెడ్డి సుమలత గారికి, కాటం ప్రసన్న గారికి, గువ్వల మల్లికార్జున గారికి, అలాగే మౌనిక గారికి, పల్లా పురుషోత్తం గారికి, మన మోహన్ రెడ్డి గారికి, మోహన్ రెడ్డి గారు కూడా సహకారం ఎంతో ఉంది. అలాగే ఏకసిరి భవానీ గారు. సో వీళ్ళు ఏంటంటే 9 మంది ఎంపీటీసీలు ఉంటే నిన్నంతా మొత్తం పత్రికలు, సాక్షి పత్రిక కానీ లేకపోతే మీడియా ఛానల్స్లో కానీ పెద్ద పెద్ద నాయకులు మాట్లాడి ప్రజాస్వామ్యం కూనీ అయిందంట. ప్రజాస్వామ్యం కూనీ అవ్వడం కూనీ అయింది ఇప్పుడు కాదు, గత 5 సంవత్సరాల్లో ప్రజాస్వామ్యం కూనీ అయింది. వైసీపీ పరిపాలనలో ప్రజాస్వామ్యాన్ని భయంకరంగా కూనీ చేశారు. అందరూ చూశారు అది, ఇందులో ఏం సీక్రెట్ ఏం లేదు, ప్రజలందరూ చూశారు. కనీసం నామినేషన్లు వేసుకునే పరిస్థితి కూడా లేదు, మీరు చూశారు గత 5 ఏళ్ళుగా కూడా. ప్రజాస్వామ్యం కూనీ చేసింది మీరు, మేం కాదు. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా క్రమశిక్షణ కనగల పార్టీ. అన్నగారు స్థాపించారు పార్టీని ఒక క్రమశిక్షణతోటే, బాబు గారు ఎప్పుడూ కూడా ఒక క్రమశిక్షణతోటే ముందుకెళ్లాలని కోరుకునే వ్యక్తి. అలాగే లోకేష్ గారు కానీ యువ నాయకత్వం అయినా కూడా ఒక క్రమశిక్షణతో ముందుకెళ్లాలనుకునే నాయకత్వం ఇది. దీంట్లో ఎప్పుడు కూడా తప్పులు చేయొద్దని, ఎవరు తప్పులు చేయమని కూడా ఎవరు చెప్పే పరిస్థితి ఉండదు. బాబు గారు చాలా సీరియస్గా ఉంటారు ఈ విషయాల్లో. కానీ నిన్న జరిగింది, మాకు 9 మంది ఎంపీటీసీలు ఉన్నా కూడా మీరు ఎలక్షన్ ఎలా గెలుద్దామని ముందుకు వస్తారు, ఎలా గొడవ చేస్తారు అసలు నాకు అర్థం కాదు. 9 మంది ఎంపీటీసీలు ఒక పార్టీకి ఉంటే ఉన్నది 12 మంది ఖచ్చితంగా గెలిచే పరిస్థితి ఉన్నప్పుడు దీనికి వెనకాల నుంచి ఎన్నో కుట్రలు చేశారు. 3-4 రోజుల నుంచి ఇదే పనిలో ఉన్నారు. నేను అంటాడు ఒక ఆయన, నేను ఇక్కడ కూర్చొని ఉంటే, ఎమ్మెల్యే గారు మీరు ఏదో మంచోళ్ళు అనుకున్నాం. మంచోళ్ళు దేనికి మంచోళ్ళు? పద్ధతైన రాజకీయం చేస్తే మంచోడిని, పద్ధతి తప్పితే మంచోళ్ళు అట్టవుతాం, డెఫినెట్గా అవ్వం. తాడ తొక్క తీస్తాం ఒక్కొక్క సమస్యలు. మీరు పద్ధతిగా రాజకీయం చేయండి. ఒక పక్క మన నారాయణ రెడ్డి అన్న చెప్పినట్టుగా వింజమూరు మండలాన్ని మొత్తం గాలికి వదిలేశారు. 40 ఏళ్లుగా ఇంతమంది ధనవంతులు ఉన్నారు వింజమూరు మండలంలో, లక్షాధికారులు ఉన్నారు, కోటేశ్వరులు ఉన్నారు, పెద్ద పెద్ద రాజకీయ నాయకుల్ని వింజమూరు మండలం నుంచి వెళ్ళారు. ఇటువంటి వింజమూరు మండలంలో దారుణమైన పరిస్థితి నేను వచ్చినప్పటి నుంచి చూస్తూ ఉన్నాను. డ్రైనేజ్ పరిస్థితి దాదాపు 3-4 డ్రైన్స్ ఉంటే మొత్తం కంప్లీట్గా బ్లాక్ చేసి పారేస్తున్నారు డ్రైన్. అదే వాటితోనే ఎంతమంది ఎన్ని కుటుంబాలు ఇబ్బంది పడుతున్నాయి, ఎన్ని కుటుంబాలు ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నాయి. డాక్టర్ గారికి తెలుసు, ఇక్కడ ఉన్న మాసమైన డాక్టర్ గారికి ఎంతమంది ఇబ్బంది పడతా ఆయన దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇంత దారుణమైన పరిస్థితి, ఒక్క కనీసం నేను వచ్చినప్పటి నుంచి ఒక్క డెవలప్ ఉన్నా కూడా ముందుకు పోలేని పరిస్థితి. ఈ పరిస్థితుల్లో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత 90 రోడ్లు, దాదాపుగా 5,60,00,000తోటే 90 రోడ్లు మనం వింజమూరు మండలంలో వేసుకున్నాం కేవలం 18 నెలల్లో. అలాగే ఒక 40 లక్షలతోటే గోకులం షెడ్లు వేసుకోగలిగాం, డయాలసిస్ సెంటర్ పెట్టుకోగలిగాం. రేపు పొద్దున సంక్రాంతికి అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసుకోగలుగుతున్నాం. మా కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ నుంచి అన్నా క్యాంటీన్ నడిపాం. ఎన్టీఆర్ సంజీవిని ఆరోగ్య రథం సొంత డబ్బులతో నడిపాం, అన్ని విలేజ్లకి తీసుకుని వెళ్ళి. ఇన్ని కార్యక్రమాలు మనం ముందు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది రాబోయే రోజుల్లో. హైమావతి గారికి కూడా చెప్తా ఉన్నాను, కలిసి పనిచేసుకుందాం. ఇంకా ముందు ముందు ముఖ్యంగా డ్రైనేజీ, సుబ్బారెడ్డి గారు చెప్పినట్టుగా నుడా నుంచి మనకు ఫండ్స్ వచ్చి ఉన్నాయి. ఆ డబ్బులు తర్వాత సుబ్బారెడ్డి గారు ఇచ్చే, మన హైమావతి గారి నుంచి వచ్చే డబ్బులతోటే మనం డ్రైనేజ్ కార్యక్రమాన్ని మొదలు పెట్టబోతున్నాం. అలాగే సెంట్రల్ లైటింగ్ చేసుకోవాలి. వింజమూరు లోపల మంగళ సెంటర్ నుంచి లోపలికి సెంట్రల్ లైటింగ్ చేసుకుంటే అభివృద్ధి చెందే చూసేదానికి బ్యూటీ మన అభివృద్ధి కూడా చూసుకునేదానికి అవకాశం ఉంది. అలాగే మన చెరువు అవ్వచ్చు, వింజమూరు చెరువు నుంచి 50 లక్షలతోటే చెరువుని వాకింగ్ ట్రాక్ కానీ లేకపోతే చిన్న పార్క్ కానీ చేయబోతా ఉన్నాం రాబోయే రోజుల్లో. రాబోయే రోజుల్లో శంకుస్థాపన చేస్తున్నాం. అలాగే ముఖ్యంగా మనకు కావాల్సింది నెల్లూరుపాలెం నుంచి వింజమూరు రోడ్డు. దాని గురించి చిన్న పోరాటమే చేస్తా ఉన్నాను నేను. ఆ రోడ్డు డబల్ రోడ్డు చేసుకోవాలని చెప్పి ప్రస్తుతానికి 2 కోట్లు శాంక్షన్ చేయించుకొని వచ్చాను, కొంతవరకు రిపేర్ చేయించుకుందామని చెప్పి. అలాగే సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు, మన దారుణమైన పరిస్థితి ఏంటంటే దాదాపు 78 ఏళ్ళు మన స్వాతంత్రం వచ్చి 78 ఏళ్ళు అవుతుంటే కనీసం తాగేదానికి నీళ్లు సరైన మంచి నీళ్లు లేవు. తాగేదానికి మంచి నీళ్ళు అంటే ఏదో కొద్దిగా డబ్బులు ఉండేవాళ్ళు, ఫైనాన్షియల్గా బాగా ఎఫర్ట్ చేసిన వాళ్ళు ఎక్కడికప్పుడు వాటర్ తెచ్చుకుని తాగుతూ ఉన్నారు. బీదోళ్ళ పరిస్థితి ఏంది?
ఈ పేదోళ్ళు ఎక్కడి నుంచి కొనుక్కొని తెచ్చుకుంటారు? ఎంతమంది పేదోళ్ళు ఉన్నారంటే 30,000 దాదాపుగా జనాభా ఉన్న వింజమూరు మండలంలో ఎంతో దారుణమైన పరిస్థితి. నీళ్లు వాడుకోవడానికి చూస్తే మనకు ఒక 2, 3, 4, 5 ప్రాపర్టీలు నేను రెంట్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఉండే ప్రాపర్టీలో వాటర్ బాగానే ఉంటాయి, మనం వాడుకోవడానికి కానీ, మనం స్నానం చేయడానికి కానీ, ఇంట్లో అవసరాలకు కానీ. ఇంకో కొన్ని ప్రాపర్టీస్లో చూస్తే కనీసం సోప్ పెట్టినా సోప్ పోయే పరిస్థితి లేదు, నీళ్లు బాగాలేవు, సో హార్డ్ వాటర్. ఈ రోజు కూడా మనం నీళ్ళ కోసం పోరాటాలు చేసుకుంటాం, నీళ్ళ కోసం అవస్థపడుతున్నాం అంటే ఇంత దారుణమైన పరిస్థితుల నుంచి మనం ఖచ్చితంగా బయటికి రావాలి. పరంగా వింజమూరు హబ్ కింద ఉంది. మన ఉదయగిరి నియోజకవర్గంలో కొత్త గొప్ప ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయంటే అది వింజమూరు మండల ఇక్కడ ఎంటర్ప్రైనర్స్ కానీ ఆ విద్యావేత్తలు ఇక్కడ చేసిన కృషి కానీ అవ్వచ్చు. అలాగే వారు చెప్పేది పాలిటెక్నిక్ కాలేజీ, మీరు చెప్పేది IT ఒకటి, నర్సింగ్ కాలేజీ ఒకటి, అవి కానీ వస్తే వాటి మీద దృష్టి పెడతాం ప్రత్యేకంగా. వింజమూరు మున్సిపాలిటీ చేసుకోవాలని చెప్పి ఒక ఆలోచన ఉంది. వచ్చినప్పటి నుంచి కూడా దాన్ని ఆలోచన చేస్తున్నాం. కేవలం ఏంటంటే ఈ నరేగా ఫండ్స్ వాటి గురించి కొంత ఆలోచన చేసాము. కానీ అందరి సమక్షంలో ఒక సముచితమైన నిర్ణయం తీసుకొని మనం మున్సిపాలిటీని మనం చేసుకోబోతున్నాం. వింజమూరు పట్టణాన్ని కొంత ఇబ్బందులు ఉంటాయి, మున్సిపాలిటీ చేసుకున్న దానివల్ల ఇబ్బందులు ఉంటాయి, మనకు వచ్చే బెనిఫిట్స్ కూడా ఉంటాయి. రెండు బేరే చేసుకొని ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేకుండా బ్యాలెన్స్ చేసుకొని మనం ముందుకు పోదాం. ఖచ్చితంగా వింజమూరు మండలం మీద నేను ఇక్కడే ఉంటున్నాను కాబట్టి వింజమూరు మండలం మా సొంత మండలం, వరికుంటపాడు మండలం అయినా కూడా నాకు తర్వాత నేను ఉన్న ప్రాంతం ఇది, నన్ను ఆదరించిన ప్రాంతం. వింజమూరు మండలంలో నేను 2 సూట్ కేసులు తీసుకొని ఇక్కడ దిగిన రోజున నాకు ఇల్లు ఇచ్చి ఉండమని చెప్పి ధైర్యం చెప్పి ముందుకు నడిపించింది వింజమూరు మండల ప్రజలు, వింజమూరు మండల కార్యకర్తలు. సో వారందరికీ ఎప్పుడు కూడా నేను జీవితాంతం రుణపడి ఉంటాను. ఇది నా సొంత ప్రాంతంలాగా నేను అభివృద్ధి చేయడం జరుగుతుంది రాబోయే రోజుల్లో. బట్ నేను చెప్పేది ఒకటే, నేను విజ్ఞప్తి చేసేది ఒకటే, మీకు దయచేసి అవకాశం ఇవ్వండి. తెలుగుదేశం పార్టీ రేపు పొద్దున్న రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్లో కానీ ఫ్యూచర్లో ఏ ఎలక్షన్ వచ్చినా కూడా తెలుగుదేశం పార్టీకి అండగా ఉండండి. రూపురేఖలు మార్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని సభాముఖంగా మరొకసారి తెలియజేసుకుంటా ఉన్నాను. ముఖ్యంగా అలాగే వారి హైమావతి నాయకత్వంలో.